సువార్త పాఠంలో నుండి మనం వాక్యాన్ని ప్రారంభించుదాం. మత్తయి రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం నుండి పదమూడు వచనాలు మనం చదివాం. యేసు ప్రభు శరీరధారిగా ఉన్న రోజుల్లో ఆయన చేసిన అద్భుతాలలో కొన్ని అద్భుతాలు ఈ ఎనిమిదవ అధ్యాయంలో చెప్పబడ్డాయి. ఆయన వ్యాధులను స్వస్థపరుస్తాడని, వ్యాధుల మీద అధికారం కలిగి ఉన్నాడని, ప్రకృతి మీద ఆయన అధికారం కలిగి ఉన్నాడని, కంటికి కనబడని దురాత్మ సమూహాల మీద ఆయన అధికారం కలిగి ఉన్నాడని ఈ ఎనిమిదవ అధ్యాయం మనకి బోధిస్తారు. అయితే మనం చదివిన వాక్య భాగంలో ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుంచి పదమూడు వచనాల్లో ఇద్దరు వ్యక్తులను యేసయ్య స్వస్థపరిచారు. అందులో ఒక ఆయన కుష్ఠరోగి, ఇంకొక ఆయన పక్షవాతపు రోగి. బిడ్డలారా, మీకు వాట్సాప్ ద్వారా పంపించిన ఆ పోస్టర్లో నేను ఒక అంశాన్ని పెట్టాను. ఈ వ్యాధిని నీవు కలిగి ఉన్నావా అనే ప్రశ్నతో ఒక అంశాన్ని పెట్టాను. అవును, ఈ రోజున చాలామంది కుష్ఠరోగులు సంఘంలో ఉన్నారు. ఈ రోజున చాలామంది పక్షవాత కలిగిన రోగులు మందిరాల్లో నివాసం ఉన్నారు, ప్రపంచంలో ఉన్నారు. నేను చాలా పర్యాలు మీతో చెప్తూ ఉంటాను, గత వారం కూడా చెప్పాను. కనాను పెండ్లిలో జరిగిన సంఘటనలను, అక్షరాల్ని మనం ధ్యానం చేస్తూ అక్షరం వెనకాలన్న ఆత్మ సంబంధమైన సత్యాన్ని మనం ధ్యానం చేస్తాం. ఈరోజు కూడా అదే కోణంలో మనం ధ్యానం చే అక్షరంగా రాయబడింది ఏంటి? ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఏమనో తెలుసా? మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధుడిగా చెయ్యి అన్నాడు. యేసయ్య అన్నాడు, నాకిష్టమే, నేను నిన్ను శుద్ధిని చేస్తానన్నాడు. యేసు ప్రభు ఆ వ్యక్తిని ముట్టుకోగానే అతని వ్యాధి అతని విడిచి వెళ్ళిపోయింది, అతడు స్వస్థపరచబడ్డాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. రెండవ సందర్భం ఏంటంటే బిడ్డలారా, ఓ శతాధిపతి ఉన్నాడు. అది కపెర్నహూము అనే ఊరు. బిడ్డలారా, ఆ ఆ శతాధిపతికి ఇష్టమైన ఒక పనివాడు ఉన్నాడు. అతనికి పక్షవాతం. మీరు యేసయ్య దగ్గరికి వెళ్ళండి, ఆయనతో చెప్పండి, అతడు మాట మాత్రం సెలవిస్తే చాలు, అతడు ఏ స్థలంలో ఉన్నా ఇంటిలో ఉన్న నా దాసుడు స్వస్థపరచబడతాడు అన్నాడు. ఆ విశ్వాసాన్ని బట్టి బిడ్డలారా, ఆ ఆ పక్షవాత గల రోగి బాగుపడ్డాడని వాక్యంలో మనం చదువుతున్నాం. యేసయ్య వార్త విని ఆ శతాధిపతి ఇంటికి వస్తుంటే ఆ వార్త తెలుసుకున్న శతాధిపతి, అయ్యా మీరు నా ఇంట్లోనికి రావడానికి నేను ఏమాత్రం పాత్రుడను కాను, నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థపరచబడతాడు. యేసయ్య అన్నాడు, ఇలాంటి విశ్వాసం ఇశ్రాయేలీలో నేను ఎక్కడా చూడలేదు.
నువ్వు విశ్వసించిన దాన్ని బట్టి నీ ప్రియమైన దాసుడు పక్షవాత రోగం నుండి బాగుపరచబడతాడు. హల్లెలూయా. బిడ్డలారా, ఈ వాక్యాలను బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే మన యేసయ్య స్వస్థపరిచే దేవుడు. చెప్పండి, ఆయన ఎవరు? స్వస్థ. చూడండి, అదే అధ్యాయంలో పదిహేడవ వచనాన్ని మనం చదువుదాం. పదిహేడవ వచనాన్ని, ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరిచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. యేసు ప్రభు పుట్టక మునుపే, ఆయన అద్భుతాలు చేయక మునుపే, ఆశ్చర్య కార్యాలు సూచక కార్యాలు చేయక మునుపే ఏడు వందల యాభై సంవత్సరాలు క్రితమే యెషయా అనే ప్రవక్త ప్రవచించాడు. మెస్సయ్య పుడతాడు, యేసు అని పేరు పెడతారు, ఆయన పేరు ఇమ్మానుయేలు, కన్యక మరియ గర్భాన పుడతాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడైన తండ్రి, సమాధానకర్త. ఆత్మను పొందుకొని జ్ఞానాత్మతో, బలము కలిగిన ఆత్మతో ఆయన మనుషుల మధ్య సంచారం చేస్తాడు. దుఃఖములో ఉన్న వారికి విడుదల, ఆదరణ లేని వారికి ఆదరణ. మా జీవితాలు బూడిదైపోయి ఇంకా మాకు జీవం లేదనుకున్న వాళ్ళకి పూదండను ప్రవహించగలిగిన శక్తిమంతుడు ఆయన అని ఈ ప్రవక్త ఎన్నో ప్రవచనాలు యేసయ్యని గురించి ప్రవచించాడండి. ఆ ప్రవచనాల్లో యేసయ్య మరణాన్ని గురించి కూడా ఆయన రాశాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో, ఆ అధ్యాయంలో యాభై మూడు అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటాడు? ఆయన మన రోగములను భరించెను, మన విషములను భరించెననే మాటలు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత అనే మాటలు మనము ప్రవక్త ప్రవచించిన మాటలు యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో మనం చక్కగా చదువుతామండి. మీరు చూడండి. అయితే ఈ పూట మనం నేర్చుకునే పాఠం అక్షరంలో మనకి కనబడేది ఏంటంటే, యేసయ్య ఎవరినైనా స్వస్థపరుస్తాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు. అది ఏ రోగమైనా, ఏ రోగాన్ని బట్టి మనం ఇబ్బంది పడుతున్నా, ఇక్కడ రాయబడిన రీతిగా కుష్ఠరోగం అంటున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చెయ్యి అన్నాడు. ఇంకొక ఆయన అంటున్నాడు, నీవు నా ఇంట్లోనికి రావడానికి నేను పాత్రుని కాడు, నువ్వు ఇక్కడే ఉండి ఒక్క మాట చెప్పు, నీ దాసుడు స్వస్థపరచబడతాడని. నా దాసుడు ఇంటికాడ ఉన్నాడు, ఆ పక్షవాత రోగం నుండి విడుదల పొందుకుంటాడు. విశ్వాసం, చెప్పండి విశ్వాసం. బైబిల్లో ఎన్నో సందర్భాలు మనం చూస్తాం. పన్నెండేళ్ల నుండి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ ఎంతో బాధపడింది. బైబిల్లో మనం చదువుతాం, మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఆమెను గురించిన వివరణ చాలా వివరంగా రాయబడింది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి తన ధనాన్నంతా ఖర్చు పెట్టింది. వ్యాధి తగ్గలేదు, కానీ వ్యాధి ఎక్కువైపోయింది. చదువుతారా మాట? మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. పన్నెండేండ్ల నుండి రక్తస్రావం రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినంత వ్యయము చేసుకుని ఎంత మాత్రం ప్రయోజనం లేక మరింత సంకటపడెను. మరింత సంకటపడింది. సంకటం అనే పదానికి అర్థం ఏంటంటే రోగం ఎక్కువైపోయింది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తిప్పలు పడ్డాది. ఆ డాక్టర్ కాదు, ఈ డాక్టర్, ఈ ఊరు కాదు ఆ ఊరు అని తిరిగి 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 డబ్బును ఎంతో వ్యయం చేసింది. కానీ ఆమెకి స్వస్థత ఎలా వచ్చిందో తెలుసా? యేసును గూర్చి వింది, యేసును గూర్చి వింది. ఓ జనసమూహంలో ఆయన వెళ్ళిపోతుంటే ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత వస్తుందని వెనకాలే వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టుకుంది. యేసయ్యలో ఉన్న ప్రభావం ఆమెలోనికి వెళ్ళిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. యేసయ్య అన్నాడు, నన్ను ఎవరో ముట్టుకున్నారు. శిష్యులు అన్నారు, నాయనా ఇంతమంది ఉన్నారు, ఎవరో ఒకరు తగులుతాను. లేదు లేదు, కావాలని ఎవరో ముట్టుకున్నారు, నాలో ఉన్న ప్రభావం ఆమె వాళ్ళలోనికి వెళ్ళింది. ఆయన తెలుసు, అంతా తెలిసినవాడు. కానీ ఏంటంటే ఆ స్వస్థత పొందుకున్న వ్యక్తి సాక్ష్యం ఇవ్వాలి. అక్కడ ఆమె ఎదరికొచ్చి అంటుంది, నేనేనయ్యా. యేసయ్య అద్భుతమైన మాట అన్నాడండి ఇక్కడ, అద్భుతమైన మాట చదవండి, ముప్పై నాలుగో వచనం. అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని. ఇట్లాంటి సందర్భాలు బైబిల్లో ఎన్నో మనం చూస్తాం. ఈ నాలుగు సువార్తలు ఎన్నో చూస్తాం. ప్రవక్తల కాలంలో ప్రవక్తల ద్వారా యేసయ్య చేసిన అద్భుతాలు మనం చూస్తాం. అపోస్తుల కార్యములలో తన దాసుల ద్వారా యేసయ్య చేయించిన ఎన్నో అద్భుతమైన కార్యాలు చూస్తాం. ఇవన్నీ ఎలా సాధ్యపరచబడ్డాయంటే ఆ వ్యక్తులందరూ విశ్వసించారు, ప్రభు సహాయాన్ని కోరుకున్నారు, దైవజనుల దగ్గరకు వచ్చి చెప్పుకున్నారు. ప్రజలుంచిన విశ్వాసాన్ని బట్టి, దైవజనులు ఉంచిన విశ్వాసాన్ని బట్టి వారు ప్రార్థించగా వీళ్ళందరినీ ఎవరు స్వస్థపరిచారంటే యేసయ్య స్వస్థపరిచాడు. మనిషి ఎవడు స్వస్థపరచలేడు.
మనిషి ఎవడో స్వస్థపరచలేడు, కానీ దేవుడు ఆ కృపనిస్తారు కాబట్టి వాళ్ళు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసే దైవజనులో విశ్వాసం ఉండాలి, ప్రార్థించ చేయించుకుంటున్న వ్యక్తుల్లో విశ్వాసం, అప్పుడు అద్భుతమైన కార్యాన్ని చేస్తారు. ఇది అక్షరంలో దాగి ఉన్న విషయం.